మీ దేవురు?
మాది నేలపాడు సార్.
నేలపాడు. ఏది? రాయచూరు మండలం, రాయచూరా?
రాయచూరు జిల్లా రాయచూరు సార్.
రాయచూరు మండలం, రాయచూరు జిల్లా. ఈ మూడు రోజుల కిందట మీరు అట్లాంటిస్ క్రాప్ సైన్సెస్ వాళ్ళది బ్లాక్ మాంబా అనే ఒక మందు మీరు స్ప్రే చేశారు మీ మిరప చేలో.
రే చేసాం సార్.
ఎన్ని రోజులైంది? మూడు రోజుల?
మూడు రోజులు సార్.
మూడు రోజులైంది. ఆ మందు కొట్టడానికి ముందు మీ చేలో ఏం సమస్య ఉన్నది? మేజర్ బ్లాక్ త్రిప్స్ బాగా ఆకులన్నీ ముడుచుకుపోయినాయి.
అదే త్రిప్స్ ఎక్కువ ఉండే సార్. త్రిప్స్ ముదురు ముదురు ఉండే సార్. ముడుసు
ఒక్కొక్క పువ్వులో ఎన్ని త్రిప్స్ ఉన్నాయి?
ఇది జిగ్గు ఉండే సార్ సార్ అప్పుడు
అంటే ఒక ఇరవై ఉన్నాయా, ముప్పై ఉన్నాయా?
ఇరవై ఉండే సార్.
ముప్పై. ఓకే.
ఇరవై ముప్పై.
ఆకులన్నీ మాడిపోయి అసలు గ్రోత్ లేకుండా, చిగురు లేకుండా ఉంది.
గ్రోత్ గ్రోత్ లేకుండే సార్. ఇప్పుడు గ్రోత్ బాగా వచ్చింది సార్.
అదే ఇప్పుడు కొట్టి మూడు రోజులు అయింది.
మూడు రోజులు సార్.
మూడు రోజుల ముందు మీరు కొట్టారు. ఇది కొట్టిన తర్వాత పూతలో నల్లిని మీరు ఎప్పుడు చూశారు, ఉందా లేదా అని?
నలభై గంటలు చూసాను సార్.
ఫార్టీ
ఫస్ట్కే ఇరవై ఇరవై తాసు
ఫస్ట్ రోజు తర్వాత నైంటీ పర్సెంట్ పోయిందా?
పోయింది సార్.
ఫార్టీ ఎయిట్ అవర్స్లో అంటే రెండో రోజు కల్లా మొత్తం హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ అయింది.
మా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్
మొత్తం చేనంతా తిరిగి చూసుకున్నారా?
మొత్తం చూసాం సార్.
ఒక్క నల్ల తామర పురుగన్నా ఉందా ఎక్కడా కానీ?
లేదు సార్, లేదు సార్, ఎక్కడ లేదు సార్, లేదు సార్.
నల్ల తామర పురుగు అనేది లేదు. ఒక్కొక్క దాంట్లో అంతకుముందు ఇరవై ముప్పై ఉన్నాయా?
ఏ ముప్పై ఉండే సార్, ఇరవై ముప్పై సార్.
ఇరవై ముప్పై ఉన్నాయి. సో ఇది కొట్టిన ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల్లో మీకు మొత్తం క్లీన్ అయిపోయింది.
కిలోనే సార్.
ఓకే, ఇవాళకి మూడో రోజు నాలుగో రోజు కాబట్టి మీకు ఇప్పుడే చిగురు కొద్దిగా కనపడుతుంది.
కాబట్టి
మీకు ఆరు ఏడు రోజుల కల్లా మీకు ఈ చిగురు అంతా బాగా క్లియర్గా కనపడుతుంది.
బాగా వస్తుంది సార్.
మీకు పది రోజుల్లో మీకు ఒక స్టెప్ కనపడుతుంది మొక్కలో.
రైట్ రైట్ సార్.
ఓకే, నల్లి ఎన్నేళ్ళ నుంచి మిరపేస్తున్నారు మీరు?
ఇది చాలా సంవత్సరమే సార్, పన్నెండు పదమూడు సంవత్సరమే సార్.
ఈ నల్లి మూడు సంవత్సరాల నుంచి బాగా ప్రాబ్లం కదా.
ఇది మూడు సంవత్సరం కూడా ప్రాబ్లం సార్. ఇది
ఈ నల్లికి ఇంత ఫాస్ట్గా ఇంత కరెక్ట్గా పనిచేసే మందు ఇంతకుముందు ఎప్పుడైనా చూసారా? అన్న ఎప్పుడు చూడలేదు.
ఇది ఎప్పుడు చూసలేము సార్, చూడలేదు సార్.
ఇంత స్ట్రాంగ్గా ఫాస్ట్గా అసలు హండ్రెడ్ పర్సెంట్ అసలు నల్లి అనేదే లేకుండా మీకు హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ చేసిన మందు బ్లాక్ మాంబాయా ఇప్పటి వరకు అని చెప్పగలరా?
స్ట్రాంగ్ సార్, క్లియర్ అయింది సార్. ఈ బ్లాక్ మాంబా ఫుల్ బాగుండదు సార్, పవర్ఫుల్ ఉండదు సార్.
ఓకే, మిగతా రైతులందరికీ దీన్ని రికమెండ్ చేస్తారా?
ఇది రికమెండ్ చేశాను సార్, అప్పుడే చేశాను సార్.
చేసినారు. అందరూ చూసుకున్నారా?
చూశారు సార్, ఇప్పుడు పోయారు సార్ దానికి.
అందరూ పోయారు. ఓకే ఓకే, సరే అండి.
సార్
అయితే నమస్తే.
సార్.